మేడిగడ్డకు ప్రమాదం వాటిల్లితే ప్రభుత్వం అందే బాధ్యత. బ్యారేజీ బ్యారేజీ పునరుద్ధరణ సూచనలతో ఎన్డీఎస్ఏ విఫలం. వారి నుంచి నివేదిక తెప్పించుకోవడంలో సర్కార్ నిర్లక్ష్యం. సాయిల్ టెస్ట్ సాధ్యం కాదనడం కాదనలేడం ఏంది కా కాలేదనడం బాధాకరం. మంత్రి ఉత్తమ్ అప ఏంది బాధ్యత రాహిత్యం ఉన్న ముచ్చట చెప్పాలి. బే మేడిగడ్డ బ్యారేజ్కి ప్రమాదం వాటిల్లితే అందుకు రాష్ట్ర ప్రభుత్వాందే బాధ్యత. ఎందుకు అంటే రిపేర్ చేయమని అప్పటికి సంబంధించి పూర్తి స్థాయిలో హెచ్చరికలు జారీ చేసింది. మరి చేసిలా లేదా అనేది కూడా చెప్పాలి. Illegal sales, income loss, panchayat అనుమతులు అనుమతి లేఅవుట్లపై గత సర్కార్ పేచీ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్. అన్ని బీఆర్ఎస్ మీద ఏడూరు కేసీఆర్ మీద ఉన్న అరే ఒక మంచి వ్యక్తిని ఉన్నప్పుడు కాపాడుకోవాలి. ఊకే వాని మీద వాడు ఏం పెడతారా మీరు? మీకు సొంతగా నాలెడ్జ్ లేదు, మీకు సొంతగా వ్యూహాలు లేదు, పరిపాలన దక్షిణ లేదు. ఊకే కేసీఆర్ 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 లేని బతకరు తెలుసా? తెలంగాణలో చాలా మంది కేసీఆర్ను తిట్టంది, కేసీఆర్ లేకపోతే బతకరాలు. వాళ్ళ బతికే కేసీఆర్తోనే. నేను చెప్తున్నా కదా. కృష్ణమ్మ పరవళ్ళు, గోదావరి ఉద్ర ఏంది ఉద్ర రూపం ప్రాజెక్టులలో జలకల. ఇక నిన్న ఒక ప్రధానమైన అంశం సోషల్ మీడియాలో వైరల్ అయింది. తెలుసు కదా ఈ మేడం ఎవరు?